అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త రేపే ప్రారంభం, వారికి ఊరట అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అరవై సంవత్సరాలు పైబడిన వయోవృద్ధుల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాశ్రమాన్ని నిర్మించింది. ఈ వృద్ధాశ్రమాన్ని జిల్లా యంత్రాంగం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తారని జిల్లా సంక్షేమాధికారి, మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల ట్రాన్స్జెండర్ సంక్షేమ శాఖ అధికారి రసూల్ బీ తెలిపారు. అరవై సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులకు వసతి కల్పించుటకు డి డిచ్పల్లి మండలంలోని రాంపూర్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వ వృద్ధాశ్రమ వృద్ధాశ్రమం నిర్మించారు. ప్రజాప్రతినిధుల, జిల్లా అధికారుల వయోవృద్ధుల పోషణ చట్టం జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రారంభించడమైనది. ఇట్టి వృద్ధాశ్రమం నిర్వహణకై జిల్లా యంత్రాంగం, జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ నిజామాబాద్ చే ఎంఓయూ చేయబడింది. అయితే ఈ వృద్ధాశ్రమంలో కేవలం నిరాశ్రయులైన వయోవృద్ధులకు పది ఒకటి రెండు వేల ఐదు నుండి, అంటే రేపటి నుండి వసతి కల్పిస్తామని జిల్లా సంక్షేమ అధికారి ఎస్కే రసూల్ బీ తెలిపారు. జిల్లాలో గల వయోవృద్ధుల పోషణ చట్టం జిల్లా కమిటీ సభ్యులకు, senior citizens association, forums, ట్రస్టుల అధ్యక్షులు, ఇతర సభ్యులకు, సమగ్ర శిశు పథక అభివృద్ధి అధికారులకు, అంగన్వాడీ సూపర్వైజర్లను, అంగన్వాడీ టీచర్లను తమ తమ పరిధిలో గల నిరాశ్రయులైన వయోవృద్ధులను రాంపూర్లో గల ప్రభుత్వ వృద్ధాశ్రమం నందు ఆశ్రయం కల్పించాలని కోరారు. ఇతర వివరాలకై చైర్మన్, జిల్లా Red Cross Society, Nizamabad phone number ఇచ్చారు. వృద్ధాశ్రమ కోఆర్డినేటర్ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. జిల్లా సంక్షేమాధికారి, మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ నిజామాబాద్ కార్య కార్యాలయం నందు సంప్రదించాలని ఎస్కే రసూల్ బి తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్.